Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన చేపల పులుసు ఆంధ్ర స్టైల్లో. ఇలా ఒక్కసారి చేసి చూడండి మీరు కూడా. తయారీ విధానం చూద్దాం రండి. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కినాక ఆనియన్స్ వేసుకుని ఉల్లిపాయలు ద్వారగా వేగనివ్వాలి. ఒక్కసారి గరిటె పెట్టి తిప్పుకుందాం. 4 పచ్చిమిర్చి తీసుకుని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక్కసారి గరిటెతో తిప్పుకుని మూత వేసుకుందాం 5 మినిట్స్ పాటు. ఒక్కసారి చూద్దాం. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కసారి గరిటె పెట్టి తిప్పుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. టమాటాలు ఫ్రై అయినాక కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. తగినంత కల్లుప్పు వేసుకుని మూత పెట్టుకోవాలి. అప్పుడు కల్లా పెద్ద నిమ్మకాయంత సైజు చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. ఒక్కసారి చూద్దాం. నేను చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. కొంచెం సేపు అయినాక ఈ కర్రీలో పసుపు ఎక్కువగానే పడుతుంది. ఒక 2 స్పూన్లు పసుపు వేసుకోవాలి. చేపల కర్రీలో కారం ఎక్కువగానే పడుతుంది. నేనైతే 3 స్పూన్లు వేసుకున్నా. పసుపు కారం ముక్కకి పట్టేటట్టు కలుపుకోవాలి. గరిట పెట్టి తిప్పితే ముక్క అనేది విడిపోతుంది. ఒక గ్లాసు వాటర్ వేసుకుని నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. ఈ కూరలోకి గరిటె అనేది పెట్టకూడదు, ఎందుకంటే చేప ముక్క అనేది విడిపోతుంది. ఇంకొక గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ముక్క ములిగేటట్టు వాటర్ వేసుకుని మళ్ళా ఒక్కసారి కలుపుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత వేసుకోవాలి. కొంచెం సేపు అయినాక చూద్దాం. చూసారు కదా ఎలా బాయిల్ అవుతుందో, ఒక్కసారి చూద్దాం. ముందుగా నానబెట్టిన చింతపండుని తీసుకుని గుజ్జు తీసుకోవాలి. గుజ్జు తీసుకున్న చింతపండుని ఒక గిన్నెలో వేసుకుని ఇలా యాడ్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ సరిపోకపోతే ఇంకొన్ని యాడ్ చేసుకోవాలి.
నాకైతే ఈ chepala curry చాలా ఇష్టం. వేడివేడి అన్నంలో ఒక్కసారి ఇలా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ముందుగా ఈ కర్రీలోకి మసాలా చూద్దాం. వెల్లుల్లిపాయ, ధనియాలు, చెక్క, మొగ్గ, జీలకర్ర, మెంతులు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక్కసారి చూద్దాం. ఈ కర్రీలో బెండకాయల్ని పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒక 4-5 బెండకాయలను వేసుకుంటున్నా. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒక్కసారి ఇలా తిప్పుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ కర్రీ మా అమ్మగారు చాలా బాగా చేస్తారు. నేను కూడా మా అమ్మగారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత వేసుకోవాలి. కొంచెం సేపు ఆగి చూద్దాం. చూసారు కదా chepala curry అనేది ఎలా బాయిల్ అవుతూ ఉందో. మీ దగ్గర ఫిష్ మసాలా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూద్దాం. అంతే, చాలా ఈజీగా చాలా సింపుల్గా ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. నా వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. Bye friends.